వినాయకుడికి ఎంతో ఇష్టంగా మనం పూజ చేసి ప్రసాదంగా సమర్పించిన లడ్డూని అసలు ఎందుకు అమ్ముకోవాల్సి వస్తుంది? ఎందుకు లడ్డూ వేలంపాట వేస్తున్నారు? అసలు ఈ లడ్డూ వేలంపాట అనే కల్చర్ ఎక్కడి నుంచి, ఎప్పుడు, ఎలా మొదలైంది? దీనివల్ల ఎవరికి ఉపయోగం, ఎవరికి లాభం అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ మీలో ఎవరికైనా అసలు ఈ లడ్డూ వేలం పాట ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, దీనివల్ల ఏంటి ఉపయోగం అనేది తెలిస్తే డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మీలో ఎవరైనా ఎప్పుడైనా లడ్డూ వేలం పాటలో పార్టిసిపేట్ చేశారా? మీరు ఎప్పుడైనా లడ్డూని తీసుకున్నారా లేదా విన్నారా, చూసారా? మీ మీ ప్రాంతాల్లో ఈ లడ్డూ వేలం పాటకున్న క్రేజ్ ఏంటి అనేది డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. మన ఫుడ్ కోర్ట్లో ఈరోజు లడ్డూ వేలం పాట అలానే నిమజ్జనం జరుగుతుందన్నమాట. సో నిమజ్జనానికి ముందు జరిగేది లడ్డూ వేలం పాట. ఇది ప్రతి ప్లేస్లో ఈ మధ్య కాలంలో ఒక సాంప్రదాయం లాగా జరుగుతుందన్నమాట. ఇది అసలు లడ్డూ వేలం పాట అనేది హైదరాబాద్లో బాలాపూర్లో మొదలైంది. బాలాపూర్ అనే చెప్పాలంటే ఒక విలేజ్, ఒక గ్రామంలో మొదలైందనమాట. ఇది 3 దశాబ్దాల క్రితం, 3 డెకేడ్స్ క్రితం ఈ లడ్డు వేలం పాట మొదలైంది. ఈ లడ్డు వేలం పాట అప్పుడు మొదలైనప్పుడు కేవలం హండ్రెడ్స్లో, అప్పట్లో 100 రూపాయలు అంటే చాలా, ఇప్పట్లో లక్ష ఎట్లనో అప్పట్లో 100 రూపాయలు అంత ఇదిగా ఉండేదన్నమాట. నాకు తెలిసి 1993లోనో 1994లోనో ఫస్ట్ లడ్డు వేలం పాట బాలాపూర్లోనే మొదలైంది. అక్కడి నుంచి బాలాపూర్ అనే ఆ లడ్డు వేలం పాటని ఇన్స్పిరేషన్గా తీసుకుని ప్రతి ప్రాంతంలో ఈ లడ్డు వేలం పాట అనేది సాంప్రదాయంలాగా కొనసాగుతుంది. సో మా లడ్డు ఎంతకెళ్ళిందో చూడండి. ఆ తర్వాత ఇంకా ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తాను.
501 రూపాయి రాజు. 27,501 రూపాయి. రాజు అనే భక్తుడు 27,501 రూపాయికి లడ్డు వేలం పాడుతున్నాడు రాజు. రాజు 27,501 రూపాయి ఒకటోసారి. రాజు మూడోసారి.
మన ఫుడ్ కోర్ట్లో వినాయకుడికి లాస్ట్ ఇయర్ లాగానే 3 లడ్డూలు పెట్టామన్నమాట. సో ఆ 3 లడ్డూలు వేలంపాటకు వస్తాయి. అందులో ఫస్ట్ లడ్డు రాజు తీసుకున్నాడు. మేమైతే షాక్ అయిపోయాము. అంటే చాలామంది లడ్డు వేలంపాటలో పార్టిసిపేట్ చేశారు, వాళ్ళు వాళ్ళు చెప్తూ వెళ్తున్నారనమాట. సడన్గా లాస్ట్లో తను ఒక కాస్ట్ చెప్పేసరికి ఇంకా అందరూ షాక్ అయిపోయారనమాట.
సో ఇంకా తనకే వచ్చింది. సైలెంట్గా కూర్చుని ఉన్నాడు. అప్పటికప్పుడు తను చెప్పాడు. అదేమని అడిగితే లాస్ట్లో నాకెందుకో అనిపించింది అక్క తీసుకోవాలి, నాకే రావాలని ఫస్ట్ లడ్డు, అందుకే దగ్గరలో కూర్చుని నేను అది ఎలా అయినా తీసుకోవాలనుకున్నాను, నాకు వచ్చింది, నాకు ఒక కోరిక ఉంది, అది నెరవేరాలనుకుంటున్నాను అని చెప్పాడు. నాకైతే చాలా మంచిగా అనిపించింది. చాలా మందిలో అంటే భక్తుల్లో, జనాల్లో ఒక నమ్మకం ఏంటంటే లడ్డూని వేలంలో ఎవరైతే దక్కించుకుంటారో ఆ పర్సన్కి ఏడాది మొత్తం అంటే ఆ ఇయర్ మొత్తము అదృష్టం, ఏది చేసినా మంచిగా కలిసి వస్తుంది అండ్ హెల్దీగా ఉంటారు అనేది ఒక నమ్మకం ఉందన్నమాట. సో ఇది బాలాపూర్ లో మొదలైంది కదా. సో బాలాపూర్లో ఫస్ట్ ఫస్ట్ ఒక రైతు 450 రూపాయలకి లడ్డూని పాడారనమాట. పాడిన తర్వాత అంటే ఫస్ట్ మెయిన్ లడ్డు వేలం పాట అంటే వ్యవసాయం కానీ, అప్పట్లో వ్యాపారము, వ్యవసాయము ఈ రెండు మేజర్గా మనకి డబ్బులు సంపాదించుకోవడానికి ఉండేవి కదా, ఉద్యోగాలు తక్కువ ఉండేవి. సో మన వ్యవసాయం కానీ వ్యాపారం కానీ మంచి అభివృద్ధి చెందాలి, మంచిగా ఉండాలి అని అంటే ఈ లడ్డూని ఆ రైతు పాడిన తర్వాత ఆయనకి కలిసి వచ్చిన తర్వాత దీన్ని ఇంకా కొంచెం సీరియస్గా తీసుకొని ఈ లడ్డు వేలం పాటని ఒక ప్రెస్టేజ్ లాగా, ఒక పోటీలాగా మొదలైంది. అప్పట్లో వందలతో మొదలైన లడ్డు వేలం పాట ఇప్పుడు లక్షలు దాటి కొన్ని ప్లేసెస్లో అయితే క్రోర్స్లో కూడా వెళ్తుందన్నమాట. సో మా సెకండ్ లడ్డు వచ్చేసి సాయి. అసలు యాక్చువల్గా ఫస్ట్ లడ్డు తను స్టార్ట్ చేశాడనమాట. అది రాజు అనుకోకుండా పాడడం వల్ల ఇంకా తను సెకండ్ లడ్డు ఎలా అయినా తీసుకోవాలి అని అనుకున్నాడు. సెకండ్ లడ్డు వచ్చేసి 26,000కి వెళ్ళిందనమాట. సో సాయి తీసుకున్నాడు. చాలా మంచిగా అనిపించింది. సెకండ్ లడ్డు కూడా తను తీసుకున్నాడు. ఇంకా థర్డ్ లడ్డు వచ్చేసి ప్రవీణ్ గారు పాడారనమాట. ఇంకా ప్రవీణ్ గారు థర్డ్ లడ్డు పాడేసరికి అందరూ, ప్రవీణ్ గారు వాళ్ళ కొలీగ్స్, ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాళ్ళు కొలీగ్స్ విత్ ఫ్యామిలీస్ వచ్చారు. అండ్ షాప్స్ వాళ్ళు అందరూ పార్టిసిపేట్ చేశారు. కానీ ఎందుకో రాజు, సాయి, ప్రవీణ్ గారు ముగ్గురు పాడారు లడ్డూలు. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఈ వినాయక చవితి ఇంత మంచిగా సక్సెస్ఫుల్గా ఈ సెలబ్రేషన్స్ అన్నీ కంప్లీట్ అవ్వడానికి చాలా కష్టపడ్డారు కాబట్టి దేవుడు వాళ్ళకి ఇచ్చిన అనుగ్రహమేమో అని నేను అనుకుంటా అనమాట. సో ప్రవీణ్ గారు పాడేసరికి లాస్ట్ లడ్డు అందరూ ఫుల్ హ్యాపీ అయిపోయారనమాట. అండ్ ఇంకొక డౌట్ ఉండొచ్చు చాలామందికి, ఈ పాడిన లడ్డూని ఏం చేస్తారు, ఈ లడ్డూ పాటకు వచ్చిన డబ్బుల్ని ఏం చేస్తారు అనేది కూడా ఒక డౌట్ ఉంటుంది. నాకు తెలియనప్పుడు నేను ఇదంతా వేస్ట్ ఆఫ్ మనీ, అసలు ఎందుకు ఇదంతా అని అనుకునేదాన్ని. కానీ ఒకప్పుడు బాలాపూర్లో స్టార్ట్ అయినప్పుడు స్టార్టింగ్ డేస్లో ఈ లడ్డు వేలంపాటకు వచ్చిన డబ్బులు అంటే అప్పట్లో వందల్లో వచ్చేవి, ఇప్పుడు లక్షల్లో వస్తున్నాయి, కొన్ని ప్లేసెస్లో కోట్లలో వస్తున్నాయి అనుకోండి.
సోషల్ పనులకి ఎవరికైతే అవసరమో అక్కడున్న ఆ కమ్యూనిటీకి వాళ్ళ పిల్లల్ని చదివించాలన్నా అలాంటివి యూజ్ చేస్తారు కొంతమంది. అండ్ కొంతమంది నెక్స్ట్ ఇయర్ ఈ వినాయకుడి ఉత్సవాలు, సెలబ్రేషన్స్, వినాయకుడిని పెట్టడం, మండపానికి కావాల్సినవి అన్న సమారాధన చేయడము, వాటర్, మజ్జిగ ఇలాంటివి పంచడము, వీటికే యూజ్ చేస్తారు. అంటే దేవుడి డబ్బులు, లడ్డూకి వచ్చిన డబ్బులు దేవుడికే యూజ్ చేస్తారనమాట. లేదు అని అంటే లేని వాళ్ళకి ఇవ్వడానికి మాత్రమే యూజ్ చేస్తారు. కానీ దేవుడి డబ్బులు సొంతగా ఎవ్వరు నాకు తెలిసి అయితే ఒక్క రూపాయి కూడా యూజ్ చేసుకోరు. అండ్ లడ్డూని ఏం చేస్తారు అని అంటే, లడ్డూని అప్పట్లో ఏం చేసేవాళ్ళంటే, అప్పుడు వ్యవసాయం కానీ వ్యాపారం కానీ అభివృద్ధి చెందడానికి కోసమే ఈ లడ్డూని పాడేవాళ్ళు అనమాట. ఇప్పట్లో ఇది కొంచెం పోటీగా మారి ప్రెస్టీజ్ లాగా అయిపోయి ఎవరి కాళ్ళు నాకే దక్కాలన్న ఇది అయిపోయింది. కానీ ఆ లడ్డూ వచ్చిన లడ్డూని ఏం చేస్తారంటే పొలాల్లో చల్లేవాళ్ళంట. మనకి మందు ఎలా చల్లుతారు పురుగు పట్టకుండా అట్లా అట్లా పొలంలో ఈ లడ్డూని చల్లేవాళ్ళంట. అండ్ ఇంట్లో కూడా వ్యాపారం దగ్గర కూడా ఈ లడ్డూని కార్నర్స్లో అట్లా పెట్టి ఆస్తులు డబ్బు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ లడ్డూని పెట్టుకుని ఉంచేవాళ్ళంట. అప్పుడు ఇది బాగా మంచిగా అభివృద్ధి అయిద్ది అనేది జనాల్లో ఒక నమ్మకం ఉండేదంట. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే లడ్డూని అందరికీ పంచిపెడుతున్నారన్నమాట. తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందరికీ లడ్డు పంచిపెడుతున్నారు. ఎందుకంటే అది అన్ని రోజులు ఆయన దగ్గరుండి పూజిస్తున్నారు అని అంటే దాన్ని చాలా మంచిగా మనం అనుకుంటాము. మన ఇంటికి వచ్చి మనం తీసుకుంటున్నామంటే ఆ ప్రసాదానికి చాలా విలువ ఉంటుందన్నమాట. సో అలా. అండ్ నిమజ్జనం గురించి మనందరికీ తెలిసిందే కదా. నిమజ్జనం 9 రోజులు నవరాత్రులు మనం వినాయకుడిని పూజించిన తర్వాత ఆయన తల్లి దగ్గరికి, గంగాదేవి దగ్గరికి ఆయన ఆమె ఒడిలో ఆయనని కలపడం కోసం మనం నీటిలో నిమజ్జనం చేస్తాం. ఇది అందరికీ తెలిసిందే. కానీ పంపించేటప్పుడు మనం చాలా సంతోషంగా పంపిస్తామన్నమాట. దానికి చూపించుకోవడం అంటే జనాలకి ఎలా చూపించుకోవాలో అది కాస్త ఒకప్పుడు డాన్స్లు, అప్పట్లో ఉండే కల్చరల్ యాక్టివిటీస్ అప్పుడు జరిగేవి. ఇప్పుడు కొంచెం మనము జనరేషన్ చేంజ్ అయ్యే కొద్దీ ఇప్పుడు డీజేలని, డాన్స్లని, డప్పులని అండ్ అలా అలా జనరేషన్కి తగ్గట్టు మారుకుంటూ వస్తున్నాయి అనమాట. బట్ ఈ ఇయర్ నాకు చాలా మంచిగా అనిపించింది ఏంటంటే, హైదరాబాద్ తెలంగాణ మొత్తంలో డీజే బ్యాన్ చేశారు కదా. సో ఈ డప్పులు కొట్టేవి ఇదొక్కటే ఇంకా అనమాట. సో అందరూ ఇంకా డాన్స్ చేయడానికి వీళ్ళనే హైర్ చేసుకున్నారు. బట్ వాళ్ళ డిమాండ్ కూడా చాలా ఎక్కువే ఉంది. బట్ ఆ కష్టానికి తగ్గట్టు వాళ్ళు తీసుకుంటారనమాట. సో ఇంకా మా వాళ్ళందరూ నిమజ్జనం స్టార్ట్ అయ్యింది, లడ్డూ వేలంపాటలోనే మొదలు పెడతారు డాన్సులు అవన్నీ. ఇంకా నిమజ్జనం స్టార్ట్ అయ్యింది అని అంటే ఎక్కువసేపు ఏం చేయరు. మా నుంచి కొంచెం మా డాన్స్ క్లాస్ వరకు వచ్చేంత వరకు ఆ గల్లీ వరకు మాత్రమే ఆ కొంచెం సేపు డాన్స్ చేస్తారనమాట. హనీకి ఎప్పుడు ఎక్కడ డాన్స్ చేసిన మొహమాటం చెయ్యనే చేయదనమాట. కానీ ఈవెన్ స్కూల్లో ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా పార్టిసిపేట్ చేయదు, అక్కడ చేయదు. కానీ ఈ వినాయకుడి నిమజ్జనం అప్పుడు మాత్రం తను డాన్స్ చేయకపోతే నాకు ఫస్ట్ ఇన్కంప్లీట్గా అనిపిస్తుంది. అదేదో ఒకటి జరగలేదు, ఏదో అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అంత మంచిగా అంత ఇష్టంగా చేస్తుంది. చిన్నప్పటి నుంచి తనకి వినాయకుడు అంటే ఎంత ఇష్టం అంటే, నేను కూడా చిన్నప్పటి నుంచి వినాయక చవితి మా ఇంటి దగ్గరలో అంత మంచిగా ఏం సెలబ్రేట్ చేసేవాళ్ళు కాదు. అప్పట్లో ఊర్లో ఒకటో రెండో ఉండే అనమాట. ఆ తర్వాత నేను విజయవాడలో ఉన్న తర్వాత కాలనీలో నేను నా చేతుల మీదుగా వినాయకుడిది పెట్టడము, చెయ్యడము, పందిరి పనులు అవన్నీ నేనే చూసుకునేదాన్ని. సో ఇంకా అలా నా నుంచి హనీకి కూడా బాగా అలవాటైంది. సో వినాయక చవితి అంటే చాలు ఆమెకి చాలా ఇష్టం. ఒక 2 రోజులు ఉంచొచ్చు కదా ఉంచొచ్చు కదా అని మమ్మల్ని మామూలుగా సతాయించలేదనమాట. కానీ వినాయకుడు చివరికి ఎలాంటి విఘ్నాలు లేకుండా, ఎలాంటి అడ్డంకులు లేకుండా అండ్ ఉన్న అడ్డంకులన్నీ తొలగించడానికి ఆయన నిమజ్జనానికి బయలుదేరాడు. చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి చాలా మంచిగా డాన్స్ చేశారు. ఇలా డాన్స్ చేయడం కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, బట్ ఎవరిష్టం వాళ్ళది. ఇది సంతోషంతో చేసేది. ఇక్కడ మా దీక్ష చేస్తుంది చూసారా, అంటే పిల్లలు పెద్దవాళ్ళందరూ అంత కల్మషం లేకుండా చిన్న పిల్లలు అయిపోయి సంతోషంగా ఎగురుతారు. అది ఓన్లీ ఒక వినాయక చవితి ఆ నిమజ్జనం టైంలోనే పాసిబుల్ అవుతుందేమో అని అనిపిస్తుంది నాకు. చూస్తున్న వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది, చేస్తున్న వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది. చాలామందికి కొంతమందికి ఇది డిస్టర్బెన్స్ లాగా అనిపించవచ్చు, అందరూ ఇలా డాన్సులు చేయడము, డప్పులు పెట్టుకోవడము, డీజేలు పెట్టుకోవడము, సాంగ్స్ పెట్టుకోవడం. డీజేలు అవన్నీ పెట్టడం నాకు అంతగా నచ్చదు. కానీ ఇలా డప్పులు కొట్టడం, ఒకప్పుడు ఊర్లలో ఉండేవి చూడండి డప్పులు, వాళ్ళైతే ఎంత మంచిగా కొడతారో వాళ్ళు. ఇప్పుడు ఇంకా మళ్ళీ పాత రోజులు ఇంకా వస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఈ డీజే బ్యాన్ చేయడము అండ్ ఇంకా నాకు తెలిసి గవర్నమెంట్ ఒక ఇనిషియేటివ్ తీసుకుని మంచిగా ఈ పిఓపి విగ్రహాలను కూడా బ్యాన్ చేసేసి పూర్తిగా ఓన్లీ మట్టి విగ్రహాలు అయితేనే అని అంటే ఈ ఏదైతే కమర్షియల్ లాగా చేస్తారో, బిజినెస్ లాగా చేస్తారో అది కూడా కొంచెం తగ్గుద్ది. అండ్ చాలామందికి ఒక పోటీ, నేను కూడా మట్టి విగ్రహమే, చాలామంది నన్ను కూడా అడుగుతూ ఉంటారు మట్టి విగ్రహమే తీసుకునే పని కదా అని చెప్పి. బట్ అది మన బడ్జెట్లో రాలేదన్నమాట. అంటే మనము ఇంట్లో పెట్టుకునేటట్టయితే ఇంట్లోకి తగ్గట్టు చిన్న వినాయకుడిని పెట్టుకుంటాం. కానీ మేము చేస్తున్నది పెద్దగా చేస్తున్నాం కాబట్టి కొంచెమన్నా పెద్ద వినాయకుడిని పెట్టుకోవాలి. మేము ఒక లాస్ట్ టైం పెట్టిందే 4 ఫీట్ వినాయకుడు అనమాట. ఆ 4 ఫీట్ వినాయకుడిని మేము మట్టి వినాయకుడిని అడిగితే 28,000. అంటే దీనికన్నా మట్టి కొంచెం తక్కువ కాస్ట్లో రావాలి, అలా అది ఇంకా తక్కువ బడ్జెట్లో మనకు రావాలి. కానీ మరి అంటే మనం తీసుకుంటున్నామంటే వాళ్ళు ఇంకా తగ్గించి మనకి ఇవ్వాలన్నమాట. కానీ అది ఎందుకు అంత కాస్ట్లో అమ్ముతున్నారో నాకైతే అర్థం కాలేదు. సో నెక్స్ట్ ఇయర్ అయితే నేను మనస్ఫూర్తి గట్టిగా అనుకుంటున్నాను మట్టి వినాయకుడినే పెట్టాలి అని చెప్పి. అండ్ గవర్నమెంట్ కూడా ఒక ఇనిషియేటివ్ తీసుకుని డీజే ఎలా అయితే బ్యాన్ చేశారో అలానే ఈ పిఓపివి కూడా బ్యాన్ చేసి, ఇప్పుడు కాదు ఎప్పుడో చేస్తే బాగుండేదేమో, మట్టి వినాయకుల్నే తీసుకురావాలి, మట్టి వినాయకుల్నే సేల్ చేయాలి, ప్రతి ఒక్కళ్ళు మట్టి వినాయకుల్ని అయితేనే పెడితేనే పర్మిషన్ ఇస్తాము అనేది ఒకటి తీసుకొస్తే ఇంకా బాగుంటుందని నాకు అనిపించింది అనమాట. సో ఇది నా ఒపీనియన్ మాత్రమే, మళ్ళీ ఎవరు ఏం మాట్లాడతారో తెలీదు, నాకు అనిపించింది చెప్పాను. సో ఇంకా మా దగ్గర నుంచి అంటే ఒకప్పుడు ఎక్కడ హైదరాబాద్లో చేసుకున్నా మనం కావాలంటే హుస్సేన్ సాగర్ వరకైనా తీసుకెళ్ళి నిమజ్జనం చేయొచ్చు, ఇప్పుడైనా చేయొచ్చేమో. కానీ ఇప్పుడు ప్రతి ఇలా ఎక్కడైనా పెద్ద విగ్రహం మండపం వేసి పెడుతున్నామనంటే పోలీస్ పర్మిషన్ అండ్ ఆన్లైన్లో మనం రిజిస్టర్ చేసుకోవడం అనేది మస్ట్ అనమాట. సో మేము కూడా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకున్నాం, లాస్ట్ ఇయర్ చేసుకున్నాం అండ్ ఈ ఇయర్ కూడా చేసుకున్నాము. అండ్ మనం ఎన్ని రోజులు పెడుతున్నాము, మనం ఎన్ని ఫీట్ వినాయకుడిని పెట్టాము, ఎంత మండపం వేసాము, ప్రతి డీటెయిల్స్ ఒక 4-5 మెంబర్స్ వాళ్ళ ఆక్యుపేషన్ అండ్ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆన్లైన్లో మనం రిజిస్టర్ చేయాలన్నమాట. అండ్ దాన్ని బట్టి మనం ఎక్కడ నిమజ్జనం చేయాలనే ప్లేస్ కూడా వాళ్ళే మనకి ఇచ్చేస్తారు. అండ్ మనకు ఒక స్లిప్ కూడా ఇస్తారు, అది మన మండపంలో ఉండాలన్నమాట. సో అలా దాన్ని బట్టి మాకు మదీనాగూడలో ఉన్న చెరువులో మాకు నిమజ్జనానికి వచ్చింది, మాకు చాలా దగ్గరలో అనమాట. సో ఇంకా మేము అందరం కలిసి, అందరం ఎంత సరదా అంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. నేను ఇక్కడికి వచ్చాక చూసా, నైట్ 1 అయింది, కానీ అందరూ ఫ్యామిలీస్, ఈవెన్ ముసలి వాళ్ళు పెద్దవాళ్ళు కూడా నిమజ్జనం దగ్గర అలా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. మా అదృష్టమేమో మేము స్టార్ట్ అయిన తర్వాత మాకు 1 అవర్ పడుతుందని చెప్పారు పోలీసులు అక్కడ స్టార్టింగ్లో, కానీ వితిన్ 20 మినిట్స్లో నిమజ్జనం కంప్లీట్ అయిపోయిందనమాట. వాళ్ళైతే ఎంత బాగా వర్క్ చేస్తున్నారు నిమజ్జనం దగ్గర, వాళ్ళ ఓపిక మెచ్చుకోవాలన్నమాట పోలీసులు అందరినీ. సో ఇంక మేము లాస్ట్ కదా, ఇంక అందరం కలిసి ఫొటోస్ దిగేసి ఇంకా వినాయకుడిని అయితే నిమజ్జనానికి సాగనంపేశాము. చాలా మంచిగా జరిగింది. అండ్ ఈ 5 డేస్ కూడా మాకు ఇంకా నేను అనుకున్నాను అనమాట, ఫస్ట్ టైం పెట్టినప్పుడు 3 డేస్ పెట్టాం, నెక్స్ట్ 5 డేస్, ఆ తర్వాత 9 డేస్ పెట్టి గ్రాండ్గా చేసి అక్కడికి ఆపేద్దాం, ఆ తర్వాత ఇంకా మనం చేయగలిగితే చూద్దాము అని ఫస్టే పెట్టేటప్పుడే అనుకున్నాను అనమాట. సో అలా ఈ ఇయర్కి 2025కి వినాయకుడికి గుడ్ బై చెప్తూ మన అడ్డంకుల్ని కూడా ఆయనతో పాటు తీసుకెళ్ళి ఆ నీటిలో నిమజ్జనం చేసేస్తున్నాడు అని అయితే నేను అనుకుంటున్నా. అండ్ ఇది ఇవాల్టి వీడియో, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.